తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ అభ్యర్థి నెలవల విజయశ్రీ శుక్రవారం కోటపోలూరు నిర్వహించిన భారీ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ భారీ ర్యాలీ బాణసంచా పేలులతో, పూల వర్షంతో, మంగళ వాయిద్యాలతో మొదలైంది. నెలవల విజయశ్రీ మాట్లాడుతూ దాదాపు సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఉండే అన్ని మండలాలు, పంచాయతీల్లో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ తరపున ప్రచారం పూర్తయిందని, ప్రచారం చేసిన ప్రతి దగ్గర సాదరంగా మమ్మల్ని ఆహ్వానించారని తెలిపారు. నేడు జరగబోయే శాసనసభ్యులు ఉమ్మడి అభ్యర్థి అయిన నేను అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలవడం ఖాయమన్నారు. వాసంరెడ్డి సుధాకర్ రెడ్డి కూడా మాట్లాడారు.
కొంగు బిగించి ఓట్లు వేయాలని మిమ్మల్ని పదే పదే ప్రార్థిస్తున్నాం. అందరూ చాలా ఆనందంతో, ఉత్సాహంతో
వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ హర్షన్న ప్రతినిధిగా, ఆయన మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా మారుతుంది.
ఎమ్మెల్యే గారికి మార్చుకోవాలనేసి మన దళపతి అభివాదం తెలియజేస్తున్నారు. తెలుగుదేశం జెండా, బీజేపీ జెండా, జన సైనికుల నడుమ మన టీడీపీ నాయకులు వీరందరికీ జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ. దయచేసి మన బస్కి కొంచెం దారి వస్తుందిగా కోరుతున్నాం.
డాక్టర్ నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇవాళ కోటపోలూరులో ప్రచారం సాగుతోంది. రేపటితో మా ప్రచారం పూర్తవుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని మండలాలు, అన్ని గ్రామాలు ప్రచారం పూర్తయింది. జనాలందరూ మాకు మంచి ఆదరణ ఇస్తున్నారు, మమ్మల్ని మంచిగా ఆదరిస్తున్నారు. అలాగే సూళ్లూరు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ క్రమశిక్షణతో సమిష్టిగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా జనాల ఆదరణతో, జనాల ఆశీర్వాదంతో ఇప్పుడు తెలుగుదేశం జెండా ఎగరబోతుంది. 2 రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ ఆదరించి మాదే సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతుంది.
శ్రీవాణిరెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు సుధాకర్ రెడ్డి గారి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నెలవల సుబ్రహ్మణ్యం గారి యొక్క కుమార్తె డాక్టర్ శ్రీమతి నెలవల విజయశ్రీ గారు ఈరోజు మన కోటూరులో ప్రచార కార్యక్రమంలో భాగంగా అంబేద్కర్ గారికి పూలమాల వేసి అంబేద్కర్ గారి యొక్క ఆశీర్వాదంతో ఈరోజు ప్రజల ముందుకి వచ్చారు. మరి నేను అందరినీ కోరేది, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో ఇవ్వబడినటువంటి రిజర్వేషన్స్ వల్ల ఈరోజు ఎమ్మెల్యే సీట్ సంపాదించుకున్నటువంటి శ్రీమతి విజయశ్రీ గారు మరి మన కోటపోలూరులో అందరినీ కూడా వారిని దీవెనలు కావాలని, వారి యొక్క ఆశీర్వాదం కావాలన్నటువంటి ఉద్దేశంతో మరి ఈరోజు ఈ కార్యక్రమంలో వారు విచ్చేసి ఉన్నారు. మరి అందరూ కూడా మరి ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క దీవెనలు ఆశీర్వాదం ఇచ్చి సైకిల్ గుర్తు మీద మీ యొక్క అమూల్యమైనటువంటి ఓటు వేసి ఆమెను శాసనసభ్యురాలుగా గెలిపించాలని, తద్వారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని, తద్వారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఇది కౌరవ సభ కాదు, కౌరవ సభలో నేను ఉంటాను కానీ కౌరవ సభలో ఉండను అని చెప్పి శపథం తీసినటువంటి చంద్రబాబు నాయుడు గారు మే నెల 13వ తారీఖున అంటే సోమవారం రోజు మరి ఈ ఎలక్షన్ జరగబోయేటువంటి కురుక్షేత్ర సంగ్రామంలో తన అభ్యర్థి డాక్టర్ శ్రీమతి విజయశ్రీ గారు ఈరోజు ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఆమెకి మీ యొక్క అమూల్యమైనటువంటి ఓట్లను వేసి ఆమెను ఎమ్మెల్యేగా గెలిపించి మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతాడు. అప్పుడు కౌరవ సభ కాదు ఇది, గౌరవ సభలో నేను అడుగు పెడుతున్నాను, గౌరవ సభలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తాను అనేటువంటి అవకాశం కల్పించేదానికోసం మీరందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, విజయశ్రీ గారు గుర్తుకే, సైకిల్ గుర్తుకే, జై తెలుగుదేశం. అదేవిధంగా కమలం గుర్తుకు కూడా ఒక ఓటు వేసి మరి మన ఎవరైతే వరప్రసాద్ గారు ఉన్నారో మునుపటి ఎంపీ, ప్రజెంట్ గూడూరు ఎమ్మెల్యే, ఆయనకు కూడా మరి కమలం మీద ఒక ఓటు వేసి ఆయన్ని గెలిపించి ఆయన్ని ఎంపీగా మరి పార్లమెంట్కి పంపించి మోడీ గారిని అక్కడ ప్రధానమంత్రిగా చేయాలి, ఈమెని ఎమ్మెల్యేగా గెలిపించి మరి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని చెప్పి దానికి మీ అందరి మద్దతు కోరుకునే దానికోసం వాణి మేడం గారు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు, కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో మీ ముందుకు వచ్చినటువంటి ఈ బిడ్డను దీవించాలని చెప్పి, ఆశీర్వదించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you so much.
మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, ఇక్కడ విచ్చేసిన బీజేపీ నాయకులకి, కార్యకర్తలకి, టీడీపీ నాయకులకి, కార్యకర్తలకి, జనసేన నాయకులకి, కార్యకర్తలకి నా నమస్కారాలు. అలాగే చంద్రబాబు విజయశ్రీ గారిని తెలుగుదేశం తరఫున కూటమి అభ్యర్థి విజయశ్రీ గారిని, అలాగే లోక్సభ అభ్యర్థి వరప్రసాద్ గారిని గెలిపించుకోవాలని హర్షన్న ప్రతినిధిగా మిమ్మల్ని అందరినీ, హర్షన్న అభిమానుల్ని కోరుచున్నాను.
ఇంకొక మాట, ఆబాక గాని అత్యధిక మెజార్టీ విజయశ్రీ గారికి, వరప్రసాద్ గారికి రావాలని మనస్ఫూర్తిగా హర్షణ్ణి అభిమానులను కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకే, కమలం గుర్తుకే, బీజేపీకి, బీజేపీ కోటి చేయకొట్టిన బీజేపీకి, జనసేనకి, తెలుగుదేశానికి.
ఈరోజు కోటపోలూరు గ్రామంలో ఈరోజు కూటమి అయినటువంటి Telugu Desam party, BJP party, Janasena party ఈ మూడు పార్టీలు కార్యకర్తలు, లీడర్లు అందరికీ నా ధన్యవాదములు. ఈరోజు కోటపోలూరు గ్రామంలో మన పరసారత్నం కానీ, మన విజయశ్రీ కానీ, ఇసనాక వాణిశ్రీ కానీ, నేను కానీ ఈ అందరి సమక్షంలో మేమందరం కష్టపడి పనిచేసి విజయశ్రీ గారిని, ఎంపీ వరప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ప్రార్థిస్తున్నాను.